ప్రేమ నగలు కనబడకుండా దాచిపెడుతున్న శ్రీవల్లిని రామరాజుకి దొరికేలా చేసిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ నగలు కనబడకుండా దాచిపెట్టడం ఏంటి? మరి శ్రీవల్లికి రామరాజుకి దొరికేలా ఎలా నర్మద చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా రామరాజు ప్రేమ ఇటు ధీరజ్ మీదే నింద మోపుతాడు. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, సాయంత్రానికల్లా బంగారపు నగలు ఏమయ్యాయో నాకు తెలియాలి అని చెప్పనేసరికి ఇంకా ఏది ఏం జరిగినా కానీ ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే జరిగింది అని ధీరజ్ ఎప్పుడు ప్రేమనే కదా నిందిస్తూ ఉంటాడు. ఇంకా ఆ రకంగానే ప్రేమను నిందించడం మొదలు పెడతాడు. ఎక్కడికి వెళ్ళినా అక్కడికే రావాలా అన్నట్టు ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా కొట్టుకుంటారు. నగలు పోయిని నావే కదా, సాయంత్రం వరకు మామయ్య టైం ఇచ్చారు కదా, నేను చూసుకుంటాను, నువ్వేమీ టెన్షన్ పడకు అంటూ అక్కడ ఉన్న ఫ్లవర్ వజన్ కాస్త విసిరి కాలు మీదకి విసిరి కొడుతుంది. విసిరి కొట్టేసేసరికి రాక్షసి చంపేస్తావేంటే అని చెప్పాను, కానీ ఇంకా నయ్యం నీ బుర్ర మీద కొట్టలేదు. ఇంకొక్కసారి ఏం జరిగినా నా మెడలో తాళి కట్టడం వల్లే అన్నావనుకో, ఈసారి నిజంగానే బుర్ర మీద కొడతాను అని చెప్పి అక్కడి నుంచి కాస్త బయటికి వెళ్ళి ఆలోచనలో పడుతుంది. ఇటు వేదవతి ఇటు నర్మద ఇద్దరు కూడా ఆలోచిస్తారు. అసలు ఆ రోజు ఏం జరిగిందే, నగలు తీసుకొచ్చి లాకర్లో పెట్టిన నగలు అలా తీసుకొచ్చి ఇచ్చేసాం కదా, ఇచ్చే ముందు ఒకసారి చెక్ చేస్తే ఈ పని లేకుండా ఉండేది. అసలు లాకర్లో పెట్టిన నగలు ఎవరు చేయించేస్తారు, ఎవరు గిల్ట్ నగలు చేసుంటారు, ఇదంతా ఎవరో కావాలని చేశారు అని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఎవరు చేస్తారక్క, ఏం చేస్తారో ఏమో, ఎవరు చేస్తారత్తయ్య, ఎవరు చేశారో ఏంటో ఏమీ తెలియడం లేదు. మామయ్య గారికి అవమానం జరిగేటట్టుంది, సాయంత్రం వరకే టైం ఉంది, పైగా నీ ధీరజ్ మీద ప్రేమ మీద నింద కూడా పడింది, వాళ్ళేదో తీసినట్టుగా, అసలు వాళ్ళెందుకు అలాంటి పని చేస్తారు అని చెప్పనేసరికి అదే కదా నాకు అర్థం కాని విషయం అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత సర్లే అని చెప్పి ఏదో ఒకటి చెయ్యండి, సాయంత్రానికల్లా నగలు రావాలి అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి నర్మద ఆలోచనలో పడుతుంది. అసలు ఈ నగలు ఎలా మారుంటాయి, రోల్డ్ గోల్డ్ నగలు తీసుకోవాల్సిన అవసరం ఎవరికుంది ఇంట్లో, బంగారపు నగలు ఎవరు మార్చేసుంటారు, వాళ్ళు అలా చేసేవాళ్ళు కాదని మామయ్య గారు కూడా చెప్పారు, అంటే ఇది ఎవరో కావాలని చేశారు అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా నర్మద దగ్గరికి వచ్చి ఏడ్చుకుంటూ వస్తుంది ప్రేమ. ఏమైంది ప్రేమ అని చెప్పాను కానీ ఏం జరిగినా ధీరజ్ నా మెళ్ళో తాళి కట్టడం వల్లే అంటున్నాడక్క, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగాని ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోతే ఏమీ ఉండదు అనగాని అసలు బంగారపు నగలు ఏమై ఉంటాయి, అసలు ఎవరు తీసుంటారు అని చెప్పనేసరికి ఇద్దరు ఆలోచనలో పడడంతో వల్లి అక్క వల్లి అక్కే తీసుంటుంది అని చెప్పాను. కానీ వల్లి అక్క ఎందుకు తీస్తుంది ప్రేమ అని చెప్పాను. కానీ అవునక్క, ఆ రోజు మా మామయ్య ఎల్ మా బాబాయ్ వెళ్ళి నగలు అక్కడ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇచ్చేసారా, వాళ్ళు చూసారా అంటూ తెగ హడావుడి పడింది వల్లి అక్క. ఎప్పుడు నగల పేరెత్తినా హడావిడి పడుతుంది. పైగా ఈరోజు కూడా నగలు ఎత్తడంతో నగలు మాట ఎత్తడంతో అందరూ కూడా సైలెంట్గా ఉన్నారు. ఆవిడ మాత్రం ముందుకొచ్చి మా ఇద్దరి మీద నింద మోపింది. నాకు తెలిసి వల్లి అక్క దగ్గరే నగలున్నాయని అనిపిస్తుంది. ఆ రోజు మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు నేను కదా టెన్షన్ పడాలి, కానీ తను టెన్షన్ పడికి బాబాయ్ గారు నగలన్నీ ఓకేనా, వాళ్ళు చూసుకున్నారా అంటూ టెన్షన్ పడుతూ మాట్లాడింది. వల్లి అక్క దగ్గరే నగలుంటాయనగాని పద వల్లి రూమ్లో వెతుకుదామని చెప్పనేసరికి మనం డైరెక్ట్గా వెళ్తే అనుమానం వస్తుందక్క, ఏదొకటి మనమే ప్లాన్ చేయాలి, లేదంటే మాత్రం చాలా కష్టం. ఇప్పుడు కనుక మనం రూమ్లోకి వెళ్ళి వెతకడం స్టార్ట్ చేశామే అనుకో, ఈలోపు వల్లి రానే వస్తుంది. రావడంతోటే ఈలోపు మామయ్య గారిని పిలిచి తన మీద నింద వేసినట్టు, తన మీద దొంగతనం మోపినట్టు ఓ తెగ హడావడి చేస్తుంది. మళ్ళీ మామయ్య గారి దృష్టిలో మనమే బ్యాడ్ అవుతాము. అందుకే మనమే తెలివిగా ఆలోచించాలి అనగానే తెలివిగా ఆలోచించడం ఏంటక్క, ఏం చేద్దామంటావు అని చెప్పాను కానీ రా నువ్వు అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా అక్కడ వల్లి ఉందన్న విషయం చూసుకుని మరీ అక్కడ నిలబడి ఇప్పుడు ఏమైంది ప్రేమ, నగలు ఎవరు తీసుంటారు అనగాని ఎవరు తీసినా కానీ మొత్తం అందరి గదులు వెతికేస్తే ఎక్కడా ఉన్నాయో తెలిసిపోతుంది అని చెప్పనేసరికి అచ్చు బాబోయ్ ఇప్పుడు గదుల్లో వెతికితే ఖచ్చితంగా దొరికేస్తాయి, ఆ నగలు ఏదొకటి చెయ్యాలి, ఎక్కడ దుక్కున దాచిపెట్టాలి అని చెప్పి ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా గబగబా గదిలోకి వెళ్ళిపోతుంది. పద పద అని చెప్పి గదిలోకి వెళ్ళేసరికి అక్క గదిలో నగల గురించి అనుకుంటా కంగారు పడుతుంది, ఈ నగలు ఎక్కడ దాచిపెట్టాలా అని ఆలోచిస్తున్నట్టుంది అని ఇద్దరు కూడా కిటికీ ఉంటే కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి ఇంకా వల్లి కాస్త ఆ నగల్ని తీసి బయట మంచం పైన మంచం మీద పెడుతుంది. అక్క అవే నగలు అని చెప్పాను కానీ అవును వల్లి, అవును ప్రేమ, నీ నగలే అవి అంటే మనకు వచ్చిన అనుమానం నిజమేనన్నమాట. వల్లి దగ్గరే ఈ నగలున్నాయి. ఇప్పుడు ఈ నగలు వల్లి దగ్గర ఉన్నాయన్న విషయం ఎలా బయట పెట్టాలో అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ ఒక విషయం అక్క, ఖచ్చితంగా ఇప్పుడు దొరికేటట్టు మనం ప్లాన్ చేయాలి. ఎలా ప్లాన్ చేయాలి ఏంటనేది ఆలోచించాలి. ఇప్పుడు నగలు బయటకు తీసింది కాబట్టి బయటికి తీసిన నగలు మామయ్య గారి కంట పడేటట్టు చేయాలి. అలా చేయగలిగితేనే వల్లి అక్క బయట పడుతుంది, వల్లి యొక్క నిజ స్వరూపం కూడా మామయ్యకి తెలుస్తుంది అని చెప్పాను కానీ మరి ఏం చేద్దాం, ఆ నగలు ఎక్కడో చోట దాచిపెడుతున్నట్టుంది కదా అని చెప్పాను కానీ ఎక్కడ దాచిపెడుతుందో చూడాలి అని చెప్పి అంటూ ఉండగానే ఆ నగలన్నీ కలిపి తీసుకుని ఒకసారి తన ఒంటి మీద పెట్టుకుని ఇంకా ఏడ్చుకుంటూ ఈ నగలన్నీ కూడా దాయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనుకుంటూ ఇంకా తిట్టుకుంటుంది. తిట్టుకుంటూ ఉండగానే అక్క నాకు ఒక ఆలోచన వచ్చింది అని చెప్పి ఇంకా వెంటనే ప్రేమ తన గదిలో ఉన్న రబ్బర్ పాము ఒకటో తీస్తుంది. ఆ రబ్బర్ పామును కూడా ధీరజ్ ప్రేమను బెదిరించడానికి తీసుకొస్తాడు. అది అచ్చం రబ్ రబ్బర్ పామే కానీ పాము ఎంత సైజులో ఉంటుంది, ఎంత లావు ఉంటుంది, అంతే లావులో అంతే పెద్ద పాము ఉంటుంది. న్యాచురల్గా తయారు చేసిన పాము అది. అయితే ఈ పాముని మనం కిటికీలోంచి వేసేస్తే నగలన్నీ కూడా బయటకు తీసింది కాబట్టి పాము పాము అని అని అరుచుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పనేసరికి, అవును నిజమే, ఒకవేళ తీయ తలుపు తీయకపోయి ఉంటే అని చెప్పాను కానీ మనం ఉన్నాం కదా, మనం అరుస్తాము, అప్పుడు ఆ నగలు ఎలా ఎక్కడున్నాయో ఏంటో దొరుకుతాయి అని చెప్పనేసరికి, అయితే ఆలస్యం ఎందుకు వేసేయని చెప్పాను కానీ నగలు తీస్తుంది కదా, ఆ మంచం మీదే పడాలి పాము అని చెప్పాను కానీ సరేనని ఇంకా మంచం మీద పెట్టి ప సర్దుతూ ఉండగా ఈలోపు నర్మద కాస్త ఆ పాముని మంచం మీదకి విసిరేయడంతో అది అచ్చం న్యా న్యాచురల్గా ఉండేసరికి పాము పాము అని చెప్పి ఇంకా నగల విషయం అక్కడే పడేసి ఇంకా వెంటనే తలుపు తీసుకుని పాము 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 అనుకుంటూ బయటికి హడావిడిగా పరుగు పరుగున వచ్చేస్తుంది. పరుగు పరుగున వచ్చేసేసరికి ఏమైందక్క, ఏం జరిగింది అనగానే నా గదిలో పాముంది, నా గదిలో పాముంది అనగానే గదిలో పాముండడం ఏంటక్క అనుకుంటూ లోపలికి వచ్చేసరికి నగలన్నీ కూడా బాక్సులో సర్దుతూ ఉన్నట్టు అక్కడ క్లియర్గా మంచం మీద కనిపిస్తూ ఉంటాయి. అచ్చు బాబోయ్ ఏంటి నగలన్నీ బయటే వదిలేశాను అనుకుంటూ పాము పాము అనుకుంటూ వెళ్ళింది కదా, వెళ్ళింది కాస్త గబగబా లోపలికి వెళ్ళేసరికి మంచం మీదే పాముంటుంది. పాము మంచం మీద ఉండగానే ఆ నగలన్నీ జాయిగా అక్కడి నుంచి తీసి బీరువా పైన పెట్టేయబోతూ ఉండగా ఏంటక్క పామన్నావు అంటూ తలుపులు తీసుకుని సడన్గా తలుపులు తీసుకుని లోపలికి వచ్చేస్తారు ప్రేమ దే నర్మద అయితే. ఎందుకంటే కిటికీలోంచి చూశారు కదా, ఇదే సరైన అవకాశం అని చెప్పి తలుపులు బడేలను తీసుకుని వచ్చేసేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అక్క ఏమైంది పామన్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు ఏమీ లేదు అనగానే, అదేంటి పైన ఏయో బాక్సుల్లా ఉన్నాయి, పైన బాక్సులు ఏయో సర్దుతున్నట్టున్నావు మామయ్య గారండి అని చెప్పి పిలిచేసరికి ఏంటమ్మా అనగానే వల్లి అక్క రూమ్లో పాముందండి అని చెప్పనేసరికి ఏంటమ్మా వల్లి పాముందా అని చెప్పాను కానీ ఇందాక చూశాను మామయ్య గారు ఇప్పుడు వెళ్ళిపోయినట్టుంది అనగానే లేదు లేదు మామయ్య గారు ఆ బీరువా పైన దాక్కున్నట్టుంది, బీరువా పైకి పాకడం మేము చూసాము, అక్కడ చూడండి ఏయో బాక్సులు కూడా బయటకు కనిపిస్తున్నాయి, నర్మదక్క ఆ బాక్సులు తీయి అని చెప్పనేసరికి ఇంకా వెళ్ళి ఆ బాక్సులు ఇలా బయటకు తీయడంతో బాక్సులో ఉన్న నగలన్నీ కూడా బయట పడిపోతాయి. పడిపోయేసరికి ఈ నగలన్నీ ఏంటి ఇలా పెట్టేశారు అనగానే మామయ్య గారు ఈ నగలన్నీ నావే అని చెప్పనేసరికి ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, ఈ నగలన్నీ నీవేంటి అని చెప్పాను కానీ అవును మామయ్య గారు ఈ నగలన్నీ నావే నావే ఈ నగలన్నీని అని చెప్పి ఇంకా చెప్పడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అదేంటి మరి నీ నగలు ఇక్కడ ఉండడం ఏంటి? పైగా బీరువాలో పెట్టుకుంటారు, బీరువా పైన దాచిపెట్టడం ఏంటి? ఏంటి వల్లి ఏంటిదంతా అంటే ప్రేమ నగలు నువ్వే దొంగతనం చేసి అది ఎవరికీ కనిపించకూడదని పైన దాచిపెట్టావా అని చెప్పనేసరికి, అచ్చి బాబోయ్ మామయ్య గారికి ఎలా దొరికేశానంటి? ఎవరు బీరువాలు కట్టా వెతుకుతారు కానీ బీరువా పైన వెతకరు కదా అని నేను బీరువా పైన దాచిపెడితే సరైన సమయానికి పాము వచ్చి నన్ను పట్టించేసిందే, అసలు ఏంటిదంతా అనుకుంటూ అది అది అచ్చి బాబోయ్ మామయ్య గారండి అని చెప్పాను. కానీ చెప్పు ఈ నగలన్నీ ఏంటి పైన ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టావు పైనదంతా అని చెప్పాను. కానీ అది మామయ్య గారు అని చెప్పాను. కానీ ఇంకా అర్థం కాలేదా మామయ్య గారు, నా నగలన్నీ కూడా వల్లి అక్క దాచిపెట్టుకుంది. తన గిల్టు నగలన్నీ కూడా నాకు ఇచ్చేసి మా ఇంటికి పుట్టింటికి పంపించేసి కావాలనే బంగారపు నగలన్నీ తన దగ్గర పెట్టుకుంది. అక్కడ మీకు అవమానం జరుగుతుందని తెలిసే కావాలని వల్లి అక్కే నగల్ని మార్చేసింది. అంటే వాళ్ళ దృష్టిలో మిమ్మల్ని చెడ్డద చెడ్డవాణ్ణి చేయడం కోసం పదే పదే మిమ్మల్ని వాళ్ళు మాటలంటూ ఉంటే వల్లి అక్కకు సంతోషం అనిపిస్తున్నట్టుంది మామయ్య గారు. అందుకనే వల్లి అక్క కావాలని ఇదంతా చేసినట్టుంది. నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది. కావాలని వల్లి అక్క నగల్ని దాచిపెట్టి వాళ్ళ ముందు మిమ్మల్ని అవమానించింది. ఆ రోజు బాబాయ్ ఏమన్నది వల్లి అక్క ఆ రోజు నగలిచ్చి బయటకు వస్తుంటే అని చెప్పాను. కానీ అది బాబా నగలు ఇచ్చేసావా బాబాయ్ అని అడిగింది. తర్వాత వాళ్ళు ఏం అనలేదు కదా, ఏం జరగలేదు కదా అంటూ ఆ రోజు నిన్ను గుచ్చుగుచ్చి అడిగింది కదా అనగానే అవునమ్మ అవును ప్రేమ ఆ రోజు గుచ్చుగుచ్చి అడిగింది. అంటే ఆ రోజు గుచ్చుగుచ్చి అడగడానికి కారణం ఇదా, గిల్ట్ నగలు ఇచ్చారన్న విషయం ఆ రోజే తెలిస్తే ఆ రోజే మా బావ మీదకి గొడవకొస్తారు కాబట్టి నువ్వు అలా ప్లాన్ చేసావా? వాళ్ళు అప్పుడు చూసుకోకుండా ఇప్పుడు చూసుకున్నారు, ఇప్పుడు చూసుకోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు గొడవకొచ్చారు. అది బావా జరిగిన విషయం. అంటే ఈరోజు నీతో గొడవ పడడానికి కారణం వల్లి, వల్లియే నగల్ని మార్చేసింది, బంగారపు నగలు మార్చేసి కవరింగ్ నగలు పెట్టింది. ఇప్పుడు అలా నగలు పెట్టడం వల్ల వాళ్ళు కావాలనే నువ్వే నగలు తీసావని, నువ్వే దాచి పెట్టుకున్నావని అనుకుంటున్నారు. నిజానికి ఆ నగలు తీసింది ప్రేమ అన్నమాట, సారీ వల్లి అన్నమాట. ఎందుకు వల్లి నీకు నగలు తీసావు? నీకు నగలు తీయవలసిన అవసరం ఏముంది? ఎందుకు ప్రేమ నగలు తీసావు? మా బావను అవమానించడం కోసమా? ఆ ఎదిరింటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం కోసమా? లేక ప్రేమ నగలు కొట్టేద్దామనుకున్నావా? ఏంటమ్మా వల్లి, నీకు బంగారం లేదా? బంగారం లేకుండానే నువ్వు బంగారం కోసం మా ప్రేమ నగలు కొట్టేసి నువ్వు రోల్డ్ గోల్డ్ నగలు అందులో పెట్టావా? ఈ రోల్డ్ గోల్డ్ నగలన్నీ కూడా ప్రే వల్లి అక్కయ్యే కదా మా అత్తయ్య గారండి అని చెప్పాను. కానీ అవును, పెళ్లిలో వేసుకున్న నగలన్నీ ఇవే కదా, అయితే ఇవంతా బంగారం కాదా? నేనో పిచ్చిదాన్ని, నేను మనిషినైతే ఎత్తు ఎదిగాను కానీ బంగారం ఏదో గిల్ట్ ఏదో కూడా తెలుసుకోలేకపోయాను. అందుకే ప్రేమ నగలు మిస్ అయ్యి తన నగలు తీసుకుని వెళ్ళిపోయినట్టుంది. అయినా మరి ఆ నగలు వెళ్ళిపోయింది సరే, అది పొరపాటున చేయి జారి మార్చి వెళ్ళాయనుకో, మరి తను ప్రేమ నగలు చూసినప్పుడైనా సరే ఇవి ప్రేమ నగలు నావి కాదు, పొరపాటున కలిసిపోయాయి అని చెప్పి ఇచ్చేయాలి కదమ్మా. మరి ఇప్పటి వరకు నీ దగ్గర ఉంచుకోవడం ఏంటి? పైగా బీరువా పైన దాయడం ఏంటి? ఏంటమ్మా ఇదంతా? అంటే కావాలనే ప్రేమ నగలు నువ్వు ఉంచేసుకున్నావా? ప్రేమ నగల మీద ఆశపడ్డావా? ప్రేమ నగలు కావాలని కోరుకున్నావా? అమ్మా ఎంత దారుణం, ఎంత దారుణం బావా! నిన్ను కావాలని మా అక్క మా అన్నయ్యల ముందు ఇరికించాలనే ప్రేమ ఇలా చేసుంటుంది. లేదంటే ఈ సమయానికి ఇలా జరుగుతుందని ఎందుకు అనుకుంటుంది? ఆ రోజు కూడా గుచ్చుగుచ్చి అడగడంతో నాకు ఆ రోజు తెలియలేదు, కావాలని చేసింది. అంటే ఉదయం నేను వచ్చినప్పుడు మర్యాదగా చెంగు కప్పుకున్నది ఎందుకా? ప్రేమ నగలు పెట్టుకుని అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఉన్నావా? అందుకని అక్కడ ఆ ప్రేమ నగలు చూస్తే నేను ఎక్కడ గుర్తుపట్టేస్తానేమోనన్న భయంతోనే అలా నాటకాలాడేవన్నమాట. అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత కుట్ర, ఎంత దగ అంటూ మాట్లాడేసరికి అది కాదు అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పకవల్లి, క్లియర్గా కంటికి కనిపిస్తుంది కదా, నువ్వే కావాలని ప్రేమ నగలు దాచిపెట్టేసుకున్నావు. ఉదయం అంత గొడవ జరిగిన తర్వాత కూడా నువ్వు ప్రేమ నగలు పొరపాటున నా దగ్గరికి వచ్చేసాయి మామయ్య గారండి, నేను చూసుకోలేదు, ఈరోజే తీసుకుని పెట్టుకుందామని చూసేసరికి ఇవి నా నగల్లా అనిపించలేదు, ఈరోజు గొడవ జరిగింది, ఇవే ప్రేమ నగలేమో ఒక్కసారి చూడండి అంటూ నువ్వు నగలైనా తీసుకురావాల్సింది కదా, తీసుకురాకుండా ఈ బీరువా పైన దాచిపెట్టడం ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఏదో పామేదో వచ్చిందని అనడంతో ఇప్పుడు నగలు బయటపడ్డాయి. లేదంటే వాళ్ళు నాకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చారు, ఇరవై నాలుగు గంటల్లో నగలు దొరకకపోతే నన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తారు కదా, చిప్పకూడ తినిపిస్తానంటూ ఆ భద్రావతి మాట్లాడింది. ఇదే ఇందుకే ఏటో నాకు అర్థం కావట్లేదు. పదే పదే మా బావను నువ్వు జరిగిపోయిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉంటే ఎందుకు అనుకున్నానమ్మాయి, కావాలనే మా బావను అవమానించాలి అని నువ్వు వాళ్ళతో కలిసి ప్లాన్ చేసావా, లేక వాళ్ళకి అవకాశం ఇచ్చావా? అస్తమాను నిన్ను వాళ్ళు చొక్కా చింపేశారు చొక్కా చింపేశారు అంటూ మాట్లాడేదానివి అంటే కావాలనే మా బావ జరిగిపోయిందాన్ని మర్చిపోకుండా నువ్వే కావాలని గుర్తు చేసి మా బావను ప్రతి క్షణం బాధ పెట్టడమే కాకుండా ఇప్పుడు వాళ్ళకి అవమానం చేయడానికి అవకాశం ఇచ్చిందానివయ్యావు. రేపు ఉదయంలోపు బంగారం ఇవ్వకపోతే మా అక్క మా అన్నయ్య చ అన్నంత పని చేస్తారు, మా బావను జైల్లో పెట్టిస్తారు. అప్పుడు కూడా నువ్వు చెప్పేదానివి కాదేమో. అమ్మో ప్రేమ, ఈ అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు ఆ నగలన్నీ తీసుకో ప్రేమ, వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేస్తే ఎలాంటి గొడవ ఉండదు అనగానే సరే అత్తయ్య అని చెప్పి వెంటనే ఇంకా కింద పడిపోయిన నగలన్నీ కూడా తీసుకుంటారు. మొత్తం మంచం కిందకి అన్ని నగలు కూడా తీసుకొచ్చి బయట బాక్సుల్లో అన్ని బాక్సుల్లోని సర్దుతారు. అయ్య బాబోయ్, ప్రేమ నగలన్నీ కూడా వల్లి దాచేసుకుందనమాట. అంటే వాళ్ళకి బంగారపు నగలు లేవా, గిల్టు నగలా? ఈ గిల్టు నగలన్నీ నీయేనా ప్రేమ? పెళ్లిలో పెట్టుకున్న నగలన్నీ గిల్టు నగలా? అయ్యో బాబోయ్ బావా, మనం మోసపోయాం బావా. బంగారపు నగలని చెప్పి గిల్టు నగలు పెట్టారు. అది ఎక్కడ బయట పడుతుందేమోనన్న భయంతో ప్రేమ నగలు దొంగతనం చేసి తీసేసుకుంది. అయ్య బాబో, ఏంటిది ఇంత మోసమా? అమ్మో అమ్మో, వల్లితో చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మో అని చెప్పనేసరికి మొత్తం అన్నీ చూసావా ప్రేమ అని చెప్పాను. కానీ అన్నీ చూసానత్త, ప్రతి ఒక్కటి బంగారమే, ఇవన్నీ కూడా నావే అని చెప్పనేసరికి అమ్మ ప్రేమ అని చెప్పాను. కానీ చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి ఒరే తిరుపతి అని చెప్పాను. కానీ చెప్పు బావా అని చెప్పాను. కానీ మీ ఇద్దరూ కూడా ఈ నగలు తీసుకువెళ్ళి వాళ్ళ ముందు ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి చూపించు. అవసరమైతే కొంచెం సేపు ఉండి ఆ కంసాలతను ఎవరో ఉంటారు కదా బంగారం చేసి అతను, అతన్ని పిలిపించుకుని అతన్ని చెక్ చేసి ఇదంతా బంగారమే అని చెక్ చేసిన తర్వాతే మీరు ఇంటికి రండి. నేను వెళ్ళాలా మామయ్య అని చెప్పాను. కానీ వెళ్ళాలమ్మా ప్రేమ, మళ్ళీ మళ్ళీ ఇలాంటి నింద పడకూడదు, నగలు మొత్తం వాళ్ళకి అప్ప చెప్పేయాలి. ఇంకా ఎక్కడైనా దాచిపెట్టావా వల్లి అని చెప్పనేసరికి అమ్మ ప్రేమ ఇంకా రావాల్సిన ఏమైనా ఉన్నాయా అని చెప్పాను. కానీ లేదు మామయ్య గారు, మొత్తం నగలన్నీ ఇవే, వడ్డానంతో సహా ఈ నగలన్నీ నావే, ఇవే మామయ్య గారు అని చెప్పాను. కానీ సరే వెళ్ళు అని చెప్పాను. కానీ ముందు నుంచి ఎందుకు ప్రేమ, ముందు వెళ్ళి నేను నగలు తీసుకొస్తున్నాము, ఆ బంగారం చెక్ చేసి అతన్ని రమ్మని చెప్తాను, చెప్పిన తర్వాత అతను వచ్చాక అప్పుడు తీసుకుని వెళ్ది గాని అనగానే అలాగే బాబాయ్ అని చెప్పనేసరికి సరే నేను వెళ్ళి చెప్పేసి వస్తాను అంటూ ఇంకా తిరుపతి వెళ్తాడు. అన్నయ్య అక్క, మీ బంగారం ఒక అరగంటలో మీ దగ్గరికి వచ్చేస్తుంది, ఎవరైతే రోల్డ్ గోల్డ్ బంగారం అని చెప్పారో అతన్ని పిలిపించండి, అసలైన బంగారం వస్తుంది, చెక్ చేసుకుని తీసుకోండి. మళ్ళీ రామరాజు భావన ఒక్క మాట కూడా అనడానికి వీల్లేదు, అందుకనే అతన్ని అర్జెంటుగా పిలిపించండి అనగానే పిలిపించరా, సేన పిలిపించు అని చెప్పనేసరికి సరే అక్క అని చెప్పి వెంటనే అతనికి ఫోన్ చేయడంతో అతను వస్తాడు. అమ్మ ప్రేమ దా వెళ్దామనగానే వెళ్ళొస్తాను మామయ్య అని చెప్పాను కానీ అలాగేనమ్మా, ప్రతి ఒక్కటి చెక్ చేసుకునే వరకు ఉండండి, ఎంతసేపు అయినా పర్వాలేదు అని చెప్పాను కానీ సరేనని చెప్పి వెళ్తారు. వెళ్ళేసరికి అచ్చి బాబోయ్ ఇలా దొరికిపోయానేంటి నేను అడ్డంగా, ఇప్పుడు ఈ నగల విషయం బయట పడిపోయింది, ఇప్పుడు మా అమ్మా నాన్నలు కూడా మంచి ముందు నుంచి ఎలాంటి ఫ్యామిలీ అన్న విషయం కూడా బయట పడిపోతుందో ఏమో, ఇప్పుడు మా అమ్మ వాళ్ళని ఇంటికి పిలిపిస్తారో ఏమో అంటూ ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది వల్లి. ఒరే పెద్దోడా అని చెప్పాను కానీ చెప్పు నాన్న అని చెప్పాను కానీ అర్జెంటుగా మీ అత్తగారాలకి ఫోన్ చేసి ఇక్కడికి అరగంటలో రమ్మని చెప్పాలి అని చెప్పాను కానీ అలాగే నా నాన్నగానే వల్లి నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి కదలడానికి వీల్లేదు, ఇక్కడే ఉండు, ఇక్కడే కళ్ళ ముందే కూర్చో అని చెప్పాను కానీ సరేనని వెంటనే వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి అప్పటికే ఆ ఆనందరావు కాస్త పది లక్షలు తీసుకెళ్ళి ఇరవై లక్షలు చేసుకొస్తానని తీసుకువెళ్ళాడు కదా. అక్కడ కథ దో మొత్తం నా డబ్బంతా పోయింది కదా. ఇంటికాడ కూర్చుని ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా చందు నుంచి ఫోన్ రావడంతో చెప్పండి అల్లుడు గారు అనగానే మీ ఇద్దరిని నాన్న ఇంటికి రమ్మని చెప్పాడు అని చెప్పనేసరికి ఎందుకు అల్లుడు గారు అని చెప్పాను కానీ నాకేం తెలుసు, నాన్న రమ్మని చెప్పారు అంతే, అంతవరకే తెలుసు, మీరు రండి అని చెప్పాను కానీ సరేనని చెప్పి ఇంకా ఇద్దరు కూడా బయలుదేరి వస్తారు. బయలుదేరి వచ్చేసరికి ప్రేమ ఇటు తిరుపతి ఇద్దరు కూడా నగలు తీసుకుని వెళ్ళారు కదా. ఇంకా మొత్తం ఏటు జడ్డు చౌలీలు ప్రతి ఒక్కటి చెక్ చేసి రేవతి నువ్వు కూడా చూసుకో ఇంకేమైనా నగలు ఉన్నాయా అని చెప్పనేసరికి ఇంకేమీ లేవు అని చెప్పి ఇంకా మొత్తం నగలన్నీ బంగారమే అని చెప్పాను. కానీ చూ చూడత్తా చూడు నాన్న, నగలు మొత్తం ఇచ్చేసాము, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందే తప్ప మామయ్య నగల కోసం ఆశపడే వ్యక్తి కాదు, డబ్బు కోసం ఆరాట పడే వ్యక్తి కాదు, ఏదైనా కష్టపడి పని చేయాలి అనుకునే మనస్తత్వం గల వ్యక్తి మామయ్య గారు. అలాంటిది మామయ్య గారిని తక్కువ పట్టి తక్కువ చేసి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. నగల మొత్తం మీకు తిరిగి ఇచ్చేసాము, ఇంకా మీకు మాకు ఏ సంబంధం లేదు అనగానే బంధాన్ని సంబంధాన్ని తెంచుకుని వెళ్ళిపోయావు కదే, ఇంకెందుకు సంబంధం లేదని పర్టికులర్గా చెప్తావు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వాళ్ళిద్దరూ వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా వీళ్ళు హాల్లో నిలబడేసరికి ఆ ఇడ్లీ అన్నయ్య ఇడ్లీ అన్నయ్య మీ కూతురు బండారం బయటపడిపోయింది కదా, మీ కూతురు మా ప్రేమ నగలు దొంగతనం చేసి దాచేసుకుంది కదా, మాకు ప్రేమ నగలు మొత్తం దాచేసుకుంటే ఇంకా మా నర్మదే పట్టుకుని నగలు మొత్తం బయట పెట్టించింది అని చెప్పాను. కానీ బాబాయ్ నేను కాదు, పాము పట్టించింది. నేనెక్కడ పట్టించాను బాబాయ్? పాము రావడం వల్లే కదా వల్లి యొక్క నగలు దొంగతనం చేసిందన్న విషయం బయటపడింది అని చెప్పనేసరికి, అవునమ్మా అవునమ్మా నిజమే, నువ్వనుకున్నాను నువ్వు కాదు అని చెప్పి ఇంకా ఇద్దరు అందరూ కూడా అనేసరికి, అది కాదన్నయ్య గారు అని చెప్పి చెప్పనగానే, నువ్వు పెళ్లిలో పెట్టిన నగలు ఇవే అంటే నువ్వు బంగారం పెళ్లిలో పెట్టలేదు, గిల్టు నగలు పెట్టి బంగారం అని మాకు చెప్పావు, ఆ విషయం మాకెక్కడ తెలిసిపోతుందో అని చెప్పి నీ కూతురు కాస్త మాకు చిన్న కోడలు నగలు దొంగతనం చేసి తన గదిలో చక్కగా దాచుకునుంది డబ్బులన్నీ కూడాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి పది లక్షల గురించే నేను ఎంత బాధపడుతుంటే నగల విషయంలో కూడా దొరికిపోయిందనమాట అడ్డంగాను, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అని చెప్పి ఇంకా రా ఆనందరావు ఇటు భాగ్యం ఇద్దరు కూడా అనుకుంటారు. చెప్పండి, సమాధానం చెప్పరేంటి? నగలు ఏ మీరే కదా దొంగతనం చేయమని చెప్పారు, అసలు అప్పుడు బంగారపు నగలు పెట్టకుండా గిల్టు నగలు పెట్టడం ఏంటి? అంటే మమ్మల్ని మోసం చేశారా? మాకు అబద్ధాలు చెప్పారా? ఈ ఒక్కటే అబద్ధాలు చెప్పారా? ఇంకేమైనా అబద్ధాలు చెప్పారా? చెప్పండి. అయినా వల్లీకి అబుద్ధేంటి? ప్రేమ నగలు దొంగతనం చేసి దాచుకోవాల్సిన అవసరమేముంది? అంత దారుణంగా ప్రేమ ఇంట్లో మనిషే కదా. ఇప్పుడు ఆ నగలు వాళ్ళకి ఇవ్వకపోయి ఉంటే నన్ను అవమానించేవారు. నాకు అవమానం జరుగుతుంది అని తెలిసిన తర్వాత కూడా మీ అమ్మాయి నగలు దాచిపెట్టడానికి ప్రయత్నించింది అంటే వాళ్ళ దగ్గర నాకు అవమానం జరగాలి అన్న ఉద్దేశం మీ అమ్మాయికి ఉంది కదా. జరిగిపోయి పదే పదే గుర్తు చేస్తూ ఉంటే నాకు జరిగిన అవమానానికి బాధపడుతుంది అనుకున్నాను. కానీ ఎదిరింటి వాళ్ళ ముందు నన్ను ఇంతలా అవమానం చేయడానికే ఇంత ప్లాన్ చేసిందని అనుకోలేదు. అప్పటికీ భద్రావతి ఇరవై నాలుగు గంటల్లో నగలు గనక ఇవ్వకపోతే నన్ను చిప్పకూడు తినిపిస్తా అంటూ చెప్పింది. అయినా సరే మీ అమ్మాయి నగలు దాచిపెట్టుకోవడంలో అర్థమేంటి? అంటే మాకు అడుగడుగునా మోసాలు చెయ్యాలని, ప్రతి క్షణం మమ్మల్ని బాధ పెట్టాలని మీరు చూస్తున్నారు కదా, అందుకోసమేనా గిల్టు నగలు మాకు చూపించి ప్రేమ బంగారపు నగలు కాస్త దొంగతనం చేసి ఆ నగలు తను దాచిపెట్టుకోవాలనుకుందా? చిచ్చి, ఇదేం బుద్ధి! ఒకరి సొమ్ము మీద ఆశపడే వాళ్ళు మా ఇంట్లో ఎవ్వరూ లేరు. అలాంటిది ఈ అమ్మాయి మా ఇంట్లోకి వచ్చినందుకు అదృష్టంగా భావించాము. కానీ మొట్టమొదటిసారి చిచ్చి అని అనాలని అనిపిస్తుంది అంటూ చాలా దారుణంగా రామరాజు మాట్లాడతాడు. మరి ప్రేమ నగలు దొంగతనం చేసినందుకు గాను వల్లీకి ఎలాంటి శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you.